Hi friends, welcome back to our channel. Please subscribe my channel. ఈరోజు నేను మీకు సర్వపిండి చేసి చూపిస్తున్నానండి. ముందుగా ఒక గిన్నెలోకి బియ్యపిండిని తీసుకోవాలండి. నేను ఒక 2 కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. అందులోకి మీరు మీ కారానికి సరిపడినంత కారం వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే చిటికెడు పసుపు వేసుకొని తర్వాత ఇందులోకి నువ్వులు పోసేసుకోవాలండి. నువ్వులు అనేవి మీరు ఎంత ఎక్కువగా పోసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. నువ్వులు వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇలా వీటన్నింటిని వేసుకున్న తర్వాత పిండిని అంతటిని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా పొడి పిండిని చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా ఒకసారి కలిపేసుకోండి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ పిండంతా ముద్దలాగా కలిపేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా పిండి అంతటిని కలిపేసుకోవాలి. ఇలాగా నేను ఒక చేత్తో వీడియోని తీస్తున్నానండి, అందుకోసమని అలా అంతా కదులుతున్నట్టుగా ఉందండి వీడియో. ఓకేనా అండి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇవి సర్వపిండి గిన్నెలండి. ఇలా వెడల్పాటి గిన్నెలు ఏవైనా సరే మీరు తీసుకొని ఇందులోకి ఆయిల్ అంతా రుద్దేసుకోవాలండి. ఇలాగ చేత్తో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా ఒకసారి గిన్నెకంతటికి రుద్దేసుకోవాలి. తర్వాత పిండిని తీసుకోవాలండి. మనం చపాతీ ముద్దంతా తీసుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా తీసుకుంటే పిండి అనేది మందంగా వచ్చి ఉడకదు సరిగా. అందుకోసమని మీరు మీ వెడల్పాటి గిన్నె మోతాదును బట్టి తీసుకోండి పిండిని. నేను ఇలా చిన్న ముద్దగా తీసుకొని దానంతటిని చేత్తో ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా గిన్నెకి వత్తేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ అంతా చేతికి అంటించుకుంటూ గిన్నెకి అంతటిని పిండిని ఇలాగా వత్తేసుకుంటున్నాను. చూడండి ఎంత ఈజీగా వత్తేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది సర్వపిండి. ఎంత పలచగా వీలైతే అంత పలచగా వత్తేసుకోండి. మందంగా చేసుకుంటే సరిగ్గా రాదండి, ఉడకదు. చూసారా, ఈ విధంగా హోల్స్ అనేవి చేసుకోండి వేలుతో. ఇలా చేసుకుంటే మీకు సర్వప్ప కాలిందా లేదా అనేది అర్థమవుతుందండి. అందుకోసమని అలా హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నెను పెట్టేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు సర్వప్పని కాల్చుకోండి, లేదంటే ఊరికనే మాడిపోతుంది, పలచగా వత్తేసుకున్నాం కాబట్టి. అలాగే ఇంకో సర్వపిండి గిన్నెకి కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్లో సర్వపిండిని అంతటిని ఇలాగా వత్తేసుకోవాలి ఆయిల్ వేసేసుకొని. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసుకోండి, చాలా బాగుంటుందండి. సర్వపిండి ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. ఇది వెనకటి నుండి వస్తున్న వంట కాబట్టి చాలామందికి ఇష్టంగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది కాబట్టి ఎవరు తినకుండా ఉంటారు, అందరికీ ఇష్టమే కదండి. చూసారా, ఇది కూడా పెట్టేసుకున్నానండి స్టవ్ పై. చూసారా, ఈ విధంగా హోల్స్ మధ్యలో చూసారా అంటే కొద్దిగా కాలుతున్నట్టుగా కనిపిస్తుంది కదా బ్రౌన్ కలర్లో.
ఇలా కాలుతున్న టైంలో గిన్నెను రెండు వైపులా అటు ఇటు ఒకసారి తిప్పేసుకుంటూ కాల్చుకోండి. అలా కాల్చుకోవడం వల్ల సర్వప్ప మొత్తం కూడా కాలుతుంది, ఈక్వల్గా కాలుతుంది అన్నట్టు ఫ్రై అవుతుంది. చూసారా, ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా సర్వపిండిని కాల్చేసుకోండి. ఇంకో గిన్నె చూసారా, ఇలా పల్చగా చేసుకోవడం వల్ల ఇక్కడ పగిలిపోయిందండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇది రెడీ అయిపోయిందండి సర్వపిండి అనేది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే అండి. చూసారా, ఈ విధంగా అయితే సర్వప్ప రెడీ అయిపోయింది. చూసారా, అలా కాలిందంటే కాలినట్టుగా కనిపిస్తుంది కదా, అంతే అండి, సర్వప్ప రెడీ అయిపోయింది ఒక గిన్నెలోది. ఇది కూడా సేమ్ అలాగే కాల్చేసుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ కాలింది కాబట్టి ఇంకో సైడ్ కాలకుంటే ఇలా గిన్నెని తిప్పుకుంటూ కాల్చేసుకోవాలి. ఈక్వల్గా సర్వపిండి అనేది కుక్ అయిపోతుంది. చూసారా, అంతే అండి. ఎంతో easy and tasty Telangana style సర్వప్ప ready అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. అంతే అండి, చాలా చక్కగా ఉంది కదండి చూడడానికి కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నువ్వులు వేయడం వల్ల సర్వప్ప చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉందో.